వెళ్ళి శ్రీమూర్తికి ఎలాంటి విలువ లేనటువంటి ఆ మతానికి ఒక్క విషయం చెప్తున్నానమ్మా, కరెక్ట్గా మీరు అర్థం చేసుకోండి. మీరు చర్చికి వెళ్ళి పైన ఇలా సీరో కొంగో వేదో వేసుకుంటారు కదా చున్ని, అసలు అది ఎందుకు వేసుకుంటున్నారైనా మీకు అర్థమైందా? మీరు కనుక ఆ కొంగు వేసుకోకపోతే దేవుణ్ణి ప్రార్థించే ముందు మీకు గుండె చేయించాలి. గుండు చేయించిన స్త్రీ మాత్రమే అక్కడ ప్రార్థన చేయాలి. ఒకవేళ గుండు చేయించుకోకపోతే ఒక వస్త్రాన్ని కప్పుకోవాలి. ఇది ఎక్కడ దారుణం అండి, ఒక్కసారి ఆలోచించండి అమ్మా. ఇది ఒకటే నేను చెప్పేది.
గుండు స్త్రీ ముసుగు వేసుకోవటం ఏదైతే ఉందో అది దారుణం అంట, అది దారుణం అంట. ఒకసారి చూడు KDR, నీకు ఏం తెలుసు బాబు లోకం నుంచి? ఇప్పుడిప్పుడే వచ్చావు నువ్వు, తెలుసుకో, చాలా విషయాలు తెలుసుకో. ఇదిగో ఇక్కడ చూడు ఏముందో. మరి వీళ్ళంతా కూడా, వీళ్ళంతా ఎవరు క్రైస్తవులు కాదు, వీళ్ళంతా బెంగాలీ వాళ్ళు కానీ, మార్వాడీలు కానీ, ఇస్కాన్ వాళ్ళు, ముఖ్యంగా ఇస్కాన్ వాళ్ళు, కృష్ణుని ఆరాధించి ఇస్కాన్ వాళ్ళు ఎవరైతే వాళ్ళు కూడా ముసుగే వేసుకుంటారు. మరి ఎంత దారుణం అంటావా ఇప్పుడు వీళ్ళని KDR? వీళ్ళంతా చాలా దారుణం చేస్తున్నట్ట. ముసుగు వేసుకుంటమే దారుణం అయితే మరి ఈ బెంగాలీ వాళ్ళు, మార్వాడి వాళ్ళు హిందుత్వంలే, వీళ్ళు హిందుత్వాలే, హిందుత్వం హిందువులు కాదని చెప్పగలరా నువ్వు? మార్వాడీలు కానీ లక్ష్మీదేవిని పూజిస్తారు వాళ్ళు, బెంగాలీ వాళ్ళు కానీ, లేకపోతే ఇలాగా అసలు ఏ సందర్భంలో ఇంట్లో కూడా కనీసం స్త్రీలు ప్రార్థనకి వెళ్ళినప్పుడు మాత్రమే ముసుగు వేసుకొని చెప్తారు, ఇంట్లో కూడా వీళ్ళు ముసుగేసుకునే ఉంటారు. ముసుకని తీరు, పురుషుడి ముందు అసలు ముసుగే తీరు ఇంట్లో కూడా. మరి అది చాలా దారుణం అని చెప్తావా ఏంటి? చాలా దారుణం చెప్తావా ఏంటి KDR? ఏం తెలుసు నీకు లోకజ్ఞానం? ఏమీ తెలియదు, హిందుత్వంలో ఉన్న సాంప్రదాయాలు తెలియదు, హిందుత్వ గ్రంథాలు ఏముందో తెలియదు. కాబట్టి ఇది కూడా వివక్ష అని చెప్తావా? మరి వాళ్ళని కూడా విడిచిపెట్టమని చెప్తావా హిందుత్వాన్ని KDR?